అనగనగనగా ఒక అందమైన రాజ్యం. ఆ రాజ్యానికి రాజు కుమారవర్మ. కుమారవర్మ పరిపాలనలో రాజ్యం ఎంతో ప్రశాంతంగా ఉండేది. తన తండ్రి అయిన ప్రతాపవర్మని నమస్కరించి తన రోజును మొదలుపెట్టేవాడు కుమారవర్మ. అతనికి వేటకు వెళ్ళడం అంటే చాలా ఇష్టం. ఒకరోజు తన మంత్రిని పిలిచి, మనం రేపు వేటకు వెళ్ళబోతున్నాం, ప్రయాణానికి సిద్ధం కండి అంటాడు. అలాగే ప్రభు అని మంత్రి తన ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి గడిచి తెల్లవారుతుంది. ఇద్దరు వేటకు బయలుదేరతారు. అలా వెళ్తుండగా ఒక నదిని దాటవలసి వచ్చి పడలో ఎక్కి కూర్చుండగా మంత్రి తెడ్డులో రాజుగారి చెయ్యి పడి నలిగిపోతుంది. రాజుగారికి కోపం ఎక్కువైపోతుంది. మంత్రిగారు ఏం జరిగినా మన మంచికే ప్రభు అంటాడు. దానికి రాజుకి ఇంకా కోపం ఎక్కువైపోయి వాళ్ళ ప్రయాణాన్ని అంతటితో ముగించుకుని రాజ్యానికి వెళ్ళిపోతారు. నా చెయ్యి నలిగి నేను బాధపడుతుంటే ఏం జరిగినా మన మంచికే అంటావా? కొంచెమైనా బాధ లేదు. ఈ మూర్ఖుడిని తీసుకువెళ్లి బందీఖానాలో బంధించండి అని తన భటుల్ని శాసిస్తాడు. భటులు మంత్రిని బందీఖానాలో బంధించేస్తారు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అడవికి వెళ్తాడు రాజు. అలా వెళ్తుండగా ప్రకృతిలో లీనమైపోయి నరమాంస భక్షకులు ఉండే చోటుకి వెళ్ళిపోతారు. వాళ్ళు అక్కడికి వెళ్ళగానే రాజుని పట్టుకొని, మన దైవానికి వీడిని బలిచ్చి మనం ఆహారాన్ని తిందాం, వెంటనే వీడికి బలినిద్దామని బలికి సిద్ధం చేస్తారు. రాజుగారిని బలి ఇచ్చేవాడు పూర్తిగా చూసి, వీడికి చెయ్యి లేదు, మనం బలి ఇవ్వడానికి కుదరదు, పూర్తి అవయవాలు బాగుంటేనే మన దైవానికి బలి ఇవ్వగలుగుతాం, వీడిని వదిలేద్దామని చెప్పి రాజుని వదిలేస్తారు. రాజుకు ఇప్పుడు అర్థమవుతుంది, అంతా మన మంచికే అని మంత్రి ఎందుకు అన్నాడు. వెంటనే రాజ్యానికి వెళ్లి మంత్రిని క్షమించమని కోరతాడు. నా వేలు నలిగిపోవడం వల్ల నాకు మంచి జరిగింది, ఇందులో నీకు జరిగిన మంచి ఏముంది అనగా, మీతో పాటు నేను వచ్చి ఉంటే అన్నీ బాగున్నా నన్ను బలి ఇచ్చేవారు, ఇందులో నాకు మంచి జరిగింది ప్రభు అని మంత్రి అనగా రాజు ఆశ్చర్యంతో అలా చూస్తూ ప్రాణాలతో ఉన్నందుకు సంతోషిస్తాడు.